Guntur లో ఇంత తక్కువ ధరకి ఒక independent house దొరకడం చాలా రేరు విషయం. మీరు నిజంగా బ్యాంక్ ఆక్షన్ బడ్జెట్లో మంచి హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మిస్ అవ్వకండి, ఎందుకంటే ఈ ప్రాపర్టీ మీకోసమే ఉంది. ఇది Guntur Budampadu లో ఉన్న ఒక అందమైన independent house. ఈ ప్రాపర్టీ యొక్క సైజ్ చూసుకున్నట్లయితే, సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే రెండు పాయింట్ రెండు ఐదు సెంట్స్లో రావడం జరిగింది. అంటే సుమారు నూట ఐదు గజాల్లో ఉంది. West facing property house అండి. మరియు ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఫ్రంటేజ్తో ఉంటుంది. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. మరియు Auction Starting Price చూసుకున్నట్లయితే కేవలం పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయల నుండి స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇది Guntur నుండి తెనాలి హైవేకి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. అయితే చుట్టుపక్కల రోడ్డు, మార్కెట్, స్కూల్స్, ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు అన్నీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉన్నాయి. ఇలాంటి లొకేషన్లో మార్కెట్ విలువ దాదాపు ముప్పై లక్షల రూపాయల వరకు అయితే ఉంటుంది. కానీ బ్యాంక్ ఆక్షన్ వల్ల మీరు ఈ ప్రాపర్టీని తక్కువలో అంటే తక్కువ ధరలో సొంతం చేసుకోవచ్చు. ఇంత వాల్యూ ఫర్ మనీ ప్రాపర్టీలో పెట్టుబడి పెట్టడం అంటే నిజంగా స్మార్ట్ డిసిషన్. ఒక చిన్న ఫ్యామిలీకి ఇది పర్ఫెక్ట్ హోమ్. రాత్రి పిల్లలతో వరండాలో కూర్చొని మంచి గాలి తగులుతూ సంతోషంగా గడపడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసంలో ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ రావడానికి ఇలాంటి ప్రాపర్టీస్ చాలా డిమాండ్లో ఉంటాయి. ఇది ఒక సెక్యూర్ పీస్ఫుల్ ఏరియా. మీరు డ్రీమ్ హోమ్గా కన్వర్ట్ చేసుకునే అవకాశం. ఈ ప్రాపర్టీ యొక్క EMD చివరి తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ పది మరియు ఆక్షన్ జరిగే సమయం చూసుకున్నట్లయితే నవంబర్ పదకొండు జరుగుతుంది. ఈ ప్రాపర్టీ గురించి లేదా ఆక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మరిన్ని ఇలాంటి bank auction properties కోసం మా ఛానల్ siva properties Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము చెక్ చేసిన ప్రతి ప్రాపర్టీ క్లియర్ టెస్టెడ్ ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొస్తాం.